రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే క్షణమాత్రముండు మా చులకని శ్రమ అని భక్తుడు చెప్తున్నాడు. అంటే లోకంలో మానవులుగా మనము జీవిస్తూ ఉన్నప్పుడు మనకు శ్రమలు అనేవి కలుగుతూనే ఉంటాయి. అయితే ఆ శ్రమలు కూడా శాశ్వతమైనవి కాదు, తాత్కాలికంగా కలిగేటువంటి శ్రమలే. అయితే ఆ శ్రమలలోనే మనం ఇక ఇరుక్కుపోతామేమో, ఇక వాటి నుంచి మనకు విడుదల సంభవింపదేమో అని అపవాది మనలను మోసపుచ్చేలాగా అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అనేకమైనవి మనకు చూపిస్తూ ఉంటాడు, అనేకమైనవి మనకు వినిపిస్తూ ఉంటాడు. వాటి ద్వారా మనలో విశ్వాసము తొలగిపోయి భయము కలిగి కేవలం ఆ సమస్య గురించే ఆలోచించాలి తప్ప సమస్యను పరిష్కరించేటువంటి దేవుడు ఉన్నాడు, ఆయన యొద్దకు వెళితే ఈ యొక్క సమస్య, ఈ శ్రమ తాత్కాలికమే, క్షణములో ఆయన దీనిని పరిష్కరిస్తాడు అనేటువంటి విశ్వాసము, ఆలోచన, తలంపు మనలో పుట్టకుండా అపవాది అనేక మార్గాల ద్వారా మనలను అడ్డగిస్తూ ఉంటాడు. అయితే భక్తుడు ఇక్కడ చెప్తున్నది ఏంటంటే ఏ శ్రమ అయినా సరే క్షణమాత్రమే ఉంటుందంట, అంటే తాత్కాలికమే. అదే విధంగా ఈ ప్రతి శ్రమ కూడా చులకనైనదే అంట. అది ఏ శ్రమ అయినా సరే క్రీస్తునందు ఉన్న విశ్వాసులుగా అది మన సామర్థ్యం కంటే ఎంతో తక్కువైనదంట. దానిని మనము చాలా తేలికగాను చులకనగాను చూడాలంట. అంతేగాని ఆ శ్రమను అదేదో భయంకరమైన పెద్ద కొండలాగా, అడ్డు బండలాగా మనము భావిస్తే అదే మనలను నాశనం చేయటానికి ఆయుధముగా అపవాదికి ఉపయోగపడుతుంది. అయితే క్రీస్తునందు ఉన్నటువంటి విశ్వాసము ద్వారా ప్రతి శ్రమను కూడా మనము క్షణమాత్రం ఉండేదాగానే చూస్తాము. అదేవిధముగా ఆ ప్రతి శ్రమను తేలికగాను చులకనగాను చూస్తామంటే దానిని లక్ష్య పెట్టము. దీనికంటే నా దేవుడు ఉన్నతుడు, ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము, నాకు కలిగిన శ్రమ కంటే పైనామము నా దేవునిదే అనేటువంటి విశ్వాసం ఎప్పుడైతే మనందరిలో వృద్ధి చెందుతుందో అప్పుడు ప్రతి శ్రమ ఈ లోకంలో కలిగినప్పుడు మనము దానిని ఎన్నిక చేయము, దానిని తేలికగానే తీసుకుంటాము, దానిని చులకనగానే మనము చూస్తాము. ఎందుకంటే ఆ శ్రమ ద్వారా మనకి ఏమొస్తుందంట?
నిత్యమైన మహిమ. ప్రతి శ్రమ కూడా మనకు నిత్య మహిమను కలిగించే ఒక భారాన్ని పెడుతుందంట. కాబట్టి దానిని మనం స్వీకరించాలి. ఎందుకంటే కొన్ని రకాల కాడులు మనలను నాశనం చేస్తాయి, కృంగదీస్తాయి. కొన్ని రకాల కాడులు మనం పెట్టుకోవటం ద్వారా అవి మనలను నిత్య జీవం వైపు నడిపిస్తాయి. మరి ఇలాంటి శ్రమలలో మనము నిత్యమైన మహిమను పొందబోచున్నాము అనేటువంటి దానిని మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే మనము ఏమాత్రము కూడా ఆ శ్రమను గూర్చి దుఃఖించము, చింతించము, దానిని గురించి అతిగా ఆలోచించమంట. అది ఎంత పెద్ద శ్రమ అయినా సరే ఈ లోకములో ఇక నీకు అసాధ్యము, నీ జీవిత కాలంలోనే నీవు దానిని ఎదిరించలేవు, జయించలేవు అనుకునే దానినైనా సరే నీవు చులకనగా చూడాలి. యేసు ప్రభు వారు చెప్తారు కదా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూసి అగాధ సముద్రంలో పడవేయబడుమని చెప్పిన ఎడల సందేహింపకుండా అది జరుగును అని చెప్తున్నాడు. కాబట్టి మనము కూడా మన శ్రమ ఎంత పెద్ద కొండలాగా మనకు కనబడుతున్నా, ఎక్కలేని ఎత్తైన కొండలాగా, జరపలేని కదపలేని బండలాగా మన ఎదురుగా కనబడుతున్నా సరే ఆవగింజంత విశ్వాసము క్రీస్తునందు ఉంచుదాము. ఆ విశ్వాసంతో ఒక్క మాట పలికితే చాలు, పరిశుద్ధాత్ముడు తన శక్తి ద్వారా అద్భుత కార్యాలు చేసి ఇక ఆ శ్రమ ఎన్నడూ కనబడకుండా అగాధంలో పడవేస్తాడు. సముద్ర జలాలలో దానిని మునిగిపోజేస్తాడు. ఇక అది మన కంటికి కనపడకుండా చేస్తాడు. అప్పుడు మనకు నిత్యమైన మహిమ అనేది కలుగుతుంది. ఎందుకంటే దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములంట. దృశ్యమైనవి అంటే ఏమిటి? నీ కంటికి కనిపించే నీ కష్టము, నీ శ్రమ, నీ బాధ, నీ ఇబ్బంది, నీ ఇరుకు, నీ లేమి, నీ వ్యాధి, ఇవన్నీ కూడా అనిత్యములు. అంటే శాశ్వతమైనవి కావు, అశాశ్వతమైనవే, తాత్కాలికమైనవే, క్షణమాత్రం ఉండేవే. అయితే దృశ్య అదృశ్యమైనవి మాత్రమే నిత్యములంట. అదృశ్యమైనవి ఏమిటి? దేవుని యొక్క శక్తి, విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ, దేవుని ఎడల భయభక్తులు, ఇవన్నీ కూడా అదృశ్యమైనవే. అయితే అవన్నీ కూడా నిత్యములే. పరలోక రాజ్యము అది దృశ్యానికి కంటికి కనబడనదే, కానీ అది నిత్యమైనది. భూలోకం కంటికి కనబడుతుంది, కానీ ఇది అనిత్యమైనది, అనగా అశాశ్వతమైనది. కనిపించని పరలోకమే నిత్యమైనది, అనగా శాశ్వతమైనది. శాశ్వతమైన ఆ రాజ్యము కోసమే అశాశ్వతమైన ఈ రాజ్యంలో మనము విశ్వాసంతో ఈ లోక యాత్రను కొనసాగించాలి. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య భాగం ద్వారా మరి ఒకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. మన ప్రతి శ్రమ కూడా క్షణమాత్రమే ఉంటుంది. మన ప్రతి శ్రమ కూడా చులకనైనదే, తేలికైనదే. ప్రతి ఒక్క శ్రమ, ప్రతి ఒక్క కష్టము పరిష్కరింపదగినదే. దేవునికి అసాధ్యమేమీ లేదు కదా. మనుషులుగా మనకు అసాధ్యమేమో, మనలను సృష్టించిన సృష్టికర్తకు ఏదియూ అసాధ్యము కాదు. అన్ని నామముల కంటే పైనామం ఆయనకు ఉన్నది. కాబట్టి ఆయన నామంతో మనము చూద్దాము. అప్పుడు ప్రతి శ్రమ మనకు చులకనగానే తేలికగానే కనబడుతుంది. దానిని క్షణమాత్రమే మనం లక్ష్య పెడతాము కానీ దాని మీద ఎక్కువగా కేంద్రీకరించి సమయాన్ని వృధా చేసుకొని చింతిస్తూ దుఃఖిస్తూ మన యొక్క విలువైన అమూల్యమైన విశ్వాస జీవితాన్ని వ్యర్థపరచుకోము. అపవాది యొక్క ప్రణాళికలన్నీ ఈ వాక్యం ద్వారా మనమందరము జయించటానికి పరిశుద్ధాత్మ దేవుడు శక్తిని సామర్థ్యాన్ని మనకు అనుగ్రహించునుగాక. మనము అదృశ్యమైన వాటి మీదే కేంద్రీకరించి దృశ్యమైన వాటిని మనము తేలికగా తీసుకుందుముగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు మహాసర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తూ ఉన్నావు. ప్రతిరోజు నీవిచ్చే వాక్యము అద్భుతమే, ఆశ్చర్యమే, గొప్ప మర్మాలతో కూడినవే. ఇదిగో ఈ దినము కూడా మీరిచ్చిన వాక్యమును బట్టి వందనాలయ్యా. అవును తండ్రి, నీ యందు విశ్వాసముంచి ఉన్నాము. ఎందుకంటే మేము నిన్ను అంగీకరించి ఉన్నాము, అనుసరించి ఉన్నాము, ధరించుకొని ఉన్నాము. మరి క్రీస్తును ధరించుకున్న మేమందరము ఈ లోకంలో కలిగే ప్రతి శ్రమను కూడా క్షణమాత్రముండే శ్రమగానే చూచున్నట్లు, ప్రతి శ్రమను కూడా చులకనైనదిగా, తేలికైనదిగా, అది పరిష్కరింపబడగలిగేదిగా మేము చూడగలిగేటట్లు ఈ దినమున మా విశ్వాసమును బలపరచండి. విశ్వాసములో మేము అధిక స్థాయికి వెళ్ళునట్లు కృప చూపించండి. అదేవిధంగా ప్రతి శ్రమ కూడా మాకు నిత్యమైన మహిమను కలుగజేస్తుందని చెప్పి ఆ శ్రమను మాకు ఇష్టమైన భారముగా మేము మార్చుకునేటట్లు కృప చూపించండి. అది నీ యొక్క పరిశుద్ధాత్మ జ్ఞానము వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఏ శ్రమలో కూడా కృంగిపోకుండా నీవిచ్చిన జ్ఞానముతో ఆ శ్రమలోంచి నీవు అధికమైన మహిమలోనికి, నిత్యమైన మహిమలోనికి మమ్మల్ని నడిపింపబోతున్నావు అనేటువంటి సత్యాన్ని ప్రతిసారి మేము గుర్తుంచుకునేటట్లు మాకు శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. ఎందుకంటే ఈ లోకం నిమిత్తము కనబడేవన్నీ కూడా అశాశ్వతములు, కనబడని పరలోకం నిమిత్తం ఉండేవన్నీ కూడా శాశ్వతమైనవే. ఆ శాశ్వతమైన వాటి మీదే మేమందరము దృష్టి ఉంచి ఈ అశాశ్వతమైనటువంటి లోకములో విశ్వాసంతో ముందుకు సాగి విజయవంతంగా మా ఈ లోకయాత్రను ముగించటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నీ కృపను అపరిమితంగా విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.